జయము జయము మన భారత మాతకు జయము దిగ్జయము.
తందాన
చదువులనిచ్చు సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా.
తందాన
తిరులనిచ్చడి శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
తందాన
శత్రు వినాశము చేసడి దుర్గా జయము నివ్వవమ్మా.
తందాన.
తందానా తందానా దేవనందనా. తరికిట సంతరిత.
అక్క, ఈరోజు ఏ కథ చెప్పబోతున్నావు?
ఏదో కథ కాదురా, నలమహారాజుల కథ, పాండవుల కౌరవుల కథ, మరాఠీల కథ, రామ కథ, లవకుశుల కథ, సీతమ్మ కష్టాలు.
ఏందక్క, ఆ కథలన్నీ పాత గాథలైపోయినాయి కదా, కొత్త కథ చెప్పరాదా?
ఏందిరా పాతదంటే రొద్దగా ఉందా? అయితే పాత గ్లాసులు, బిందెలు, వెండి పళ్ళాలు, బంగారు గొలుసులు అన్నీ తీసి బయటకు పారేస్తావా? ప్రతి వాడికిదో ఫ్యాషన్ అయిపోయింది. పాత లేనిది కొత్తదెక్కడరా తిక్క సన్నాసి. ఇప్పుడు కొత్త కొత్తవని అరుస్తున్నావు కానీ ఈ కొత్తదంతా పాత నుంచే కదరా పుట్టింది.
అరే ఇప్పుడు నేనేమన్నానని కరెంట్ షాక్ తగిలిన కాకి లెక్క అట్లా అరుస్తున్నావు? పాతంటే రోతని నేను అన్నానా? కాలం మారినా ఇంకా మనం పాతలోనే బతుకుతున్నామా? ఎలక్ట్రిక్ దీపాలు వద్దని ఆముదం దీపాలు పెట్టుకుంటున్నామా? బస్సులు రైళ్లు పోతామని ఎడ్ల బండి మీదనే ప్రయాణిస్తున్నామా?
ఒరేయ్ తమ్ముడు చెల్లి, అనవసరంగా మీరిట్లా కొట్లాడుకొని రాసాభాస చేయకండి. తమ్ముడన్నట్లు ఈరోజు మనం కొత్త కథనే చెప్పుకుందాం.
మంచి పని అయింది.
చాలే ఎచ్చులు.
ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సీత ఇష్టాలు. థక తరికిట థక తరికిట తరికిట థ. ఇది పేద ఇంటిలో పుట్టి పెరిగిన పైడి బొమ్మ కదరా.
తందాన
చదువు సందలో పేరు పొందిన చక్కనమ్మ కదరా.
తందాన
ఓటమి నరగక పోరాడే ఒక వీరబాల కదరా.
తందాన
10 మందికి ప్రేరణనిచ్చే వర్తమాన కదరా.
తందాన.
తరికిట సంతరిత.
ఇంతకు ఎవరా పైడి బొమ్మ? ఏమా కథ?
అయ్యలారా అమ్మలారా, స్త్రీలు వెలిసిన భారత భూమిలో రాజనాలు పండే రతనాల నేల తెలుగు నేల. ఆ తెలుగు నాట రామాపురం అనేది ఒక పల్లెటూరు. ఆ పల్లెలో శివయ్య, గౌరమ్మ అనే పేద దంపతులున్నారు. ఆ దంపతులకు కలిగిన తొలి సంతానమే సీత. సీతను బడికి పంపాలనుకుంటుండగానే వాళ్లకు మరో పిల్లవాడు పుట్టాడు. సంతానాన్ని ఇక్కడితో ఆపేద్దామా వద్దా అని వాళ్ళు మదన పడుతుండగానే మరో కూతురు పుట్టింది.
ఆలస్యం అమృతం విషయం అంటే ఇదేనేమో.
నోరు మూసే.
నువ్వు నోరు మూస్తావా మూయవా?
నోరు మూసే కాలం పోయిందక్క. ప్రశ్నించేవాడే ఉత్తముడు, మాట్లాడేవాడే మంచోడు.
తరువాత కథ వినండి. పూట గడవని తల్లిదండ్రులకు పాటలెక్కువాయే.
తందాన
పంటలు పండగ పొట్ట నిండగా కష్టమెక్కువాయే.
తందాన
కుటుంబ భారం కుంగదీయగా తల్లి తల్లడిల్లినారు.
దాన
భార్య భర్త కూలినాలితో బతుకునిచ్చినారు.
తందాన.
తరికిట జంతరిత.
ఇంతకు సీత బడికి పోయిందా లేదా?
లేదు చెల్లెలా, అమ్మ నాన్న పనిలోకి పోతే తమ్ముణ్ణి చెల్లెల్ని ఆడిపించడానికే ఆమె అంకితమైపోయింది.
పిల్లలు బడిలో పెద్దలు పనిలో అన్న సంగతి వాళ్లకు తెలియదా అక్క? 15 ఏళ్లలోపు పిల్లలను పనిలో పెట్టొద్దు అన్న చట్టాన్ని గురించి వాళ్ళెందుకు పట్టించుకోలేదు?
చట్టాలు అమలు చేయడం ఏ ఒక్కరి బాధ్యతో అనుకున్నంత కాలం పరిస్థితిలో మార్పు రాదురా తమ్ముడు.
ఇంతకు ఆ చిన్నారి సీతమ్మ ఏమేం పనులు చేసేదక్కా?
ఇంటి పనులు చేసేరా, వంట పనినే నేర్చెరా, బీడీలెన్నో చుట్టెరా, పత్తి చేన్లకే పోయెరా, కొవ్వొత్తిలా బతుకాయెరా.
సై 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 సై.
వినరా సోదర చదువుల తల్లి దీనగాథనిప్పుడు, నీరు పేదగాథ ఇప్పుడు.
వినరా సోదర చదువుల తల్లి దీనగాథనిప్పుడు, నీరు పేదగాథ ఎప్పుడు?
తందాన తాన తరికిట జంతరిత.
తర్వాత ఏం జరిగిందక్కా?
ఇంకేం జరుగుతుంది? నాలుగు రాళ్ళు సంపాదించిన తర్వాత ఆ రాళ్లతోనే ఆ పిల్లనెత్తిన నీరు పోసి పెళ్లి చేసి ఉంటారు.
నిజంగా అదే జరిగితే మన కథకు అర్థం లేదురా తమ్ముడు. ఆ ఊరికి శ్రావణి అనే కొత్త టీచర్ వచ్చింది.
నీ పిచ్చి గాని టీచర్లు చదువు చెబుతారు, ఇవన్నీ పట్టించుకుంటారా? ఇలా పట్టించుకుని చెప్పినా వినేవాళ్ళు ఉంటారా? విన్నా మార్పు సాధ్యమవుతుందా?
తప్పకుండా సాధ్యమవుతుంది. మా బడిలో టీచర్లు రోజు పాఠాలతో పాటు మంచి మంచి కథలు, సూక్తులు చెప్తారు, ఆటలు ఆడిస్తారు, పాటలు పాడిస్తారు. బడి పిల్లలని తమ సొంత బిడ్డల వలె పట్టించుకుంటారు.
అవును తమ్ముడు, శ్రావణి కూడా అటువంటి టీచరే. ఆమె ఆ ఊరికి రాగానే ముందుగా చేసిన పని బడి ఈడున పిల్లలు ఎవరెవరు బడికి వస్తారో రారో తెలుసుకోవడం. అట్లా తెలుసుకొని ఒక్కొక్క ఇంటికి వెళుతూ శివయ్య వాళ్ళింటికి కూడా వెళ్ళింది.
అయితే అది గమనించిన గౌరమ్మ సీతను ఇంట్లో దాచిపెట్టి మా ఇంట్లో అటువంటి వాళ్ళెవ్వరూ లేరని చెప్పిందా?
నువ్వు అతిగా ఊహించుకోకు, అక్క చెప్పేది విను.
రాజు ఊహించింది నిజమే. గౌరమ్మ సీతను దాచిపెట్టింది.
అయ్యో, అప్పుడేమయ్యింది?
శ్రావణి టీచర్ వచ్చిన పని చెప్పకుండా శివయ్య దంపతులకు కొన్ని మంచి మాటలు చెప్పింది.
ఏమని?
భారతీయుడా ఓ భారభానుడా, వినవయ్య వీనుల విందుగా, తెలుసుకోవయ్య చరితను ముందుగా. ఎన్నో జన్మల పుణ్య ఫలమిది మానవ జన్మము,
అది మానవ జన్మము.
అది మానవ జన్మము. అందులోనూ ఆడపిల్లగా పుట్టుట శ్రేష్టము.
అవును, పుట్టుట శ్రేష్టము.
అవును, పుట్టుట శ్రేష్టము. సహనము, స్నేహము, ప్రేమ భావము ఆమె గొప్పతనము.
అది ఆమె గొప్పతనము.
అది ఆమె గొప్పతనము. ఆ గొప్పను కల్పించిన ఆడపిల్లను చక్కగా పెంచాలి,
బహు చక్కగా పెంచాలి.
బహు చక్కగా పెంచాలి. అప్పుడే ఇల్లు, ఊరు, దేశం అభ్యున్నతి పొందు.
అవును, అభివృద్ధి పొందు.
అవును, అభ్యున్నతి పొందు.
అక్క అక్క, ఆ తర్వాత ఏమైందో నేను చెప్తా. ఆ మాటలన్నీ లోపల నుంచి వింటున్న సీత బయటకు వచ్చి తాను చదువుకుంటానని చెప్పింది.
అవును చెల్లమ్మ, అంతేకాదు టీచర్ మాటలతో ప్రభావితులైన శివయ్య దంపతులు బిడ్డను చదివించడమే మంచిదన్న సంగతి అర్థం చేసుకున్నారు. సీతను టీచర్ వెంట పంపించారు.
అంతేలేండి, అందరూ మా చిన్నక్క లెక్క ఉంటారా?
అంటే
నువ్వు రాజు కంటే గొప్పదానివక్క.
ఈ కథ కానీ నీ సంగతి చెబుతా.
సరే, మీరు తరువాత కొట్లాడుకోవచ్చు, ముందు కథ వినండి. సీత ఎట్లా చదువుకుందయ్యా అంటే, అక్షరాలు నేర్చేరా, తెలుగు చక్కగా చదివేరా, లెక్కలన్నీ నేర్చేరా, లెక్కలు చక్కగా చేసేరా, పరిసరాల విజ్ఞానము పక్కగా గ్రహించేరా.
సై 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 సై.
తదిక్కుతో ఏది చదివినా ఏది రాసినా ఎదురు లేదు తనకు.
తందాన దాన
అందరిలోనూ అన్నిటికన్నా ముందు నిలిచే తుదకు.
తందాన దాన.
థా తరికిట తక తరికిట థా.
తరికిట తరికిట థా. ఆమె తెలివితేటలు గమనించిన పాఠశాల హెచ్ఎం గారు కూడా ముగ్ధులై ఏడాది గడవకుండానే ఐదో తరగతిలో చేర్పించారు.
చూడు, చదివితే అట్లా చదవాలి.
నువ్వేం నన్ను వెక్కిరించ అవసరం లేదు. నేను కూడా ఒకటో తరగతిలో ఉండగానే పెద్ద పెద్ద లెటర్స్ చదివినా తెలుసా?
నువ్వా? అంతా లేదు, ఏం చదివావో చెప్పు.
లెటర్స్, పెద్ద లెటర్స్.
అవే ఏంటో ఒకటో రెండో చెప్పు.
ఒకటి రెండు కాదు, 26 చదివినా. చెప్పలేనా? చెప్పమంటావా? అయితే విను. A, B, C, D.
ఆ లెటర్సా? ఏడ్చినట్లే ఉంది. నువ్వు తర్వాత కదా చెప్పక్క.
ఆ తరువాత సీతకు ఎదురే లేకుండా పోయింది. ఏడో తరగతి కూడా పూర్తి చేసింది. సరిగ్గా అదే సమయంలో శ్రావణి టీచర్ ప్రమోషనల్ మీద బదిలీ అయ్యి వేరే ఊరికి వెళ్ళిపోయింది.
అయ్యో, అయితే సీత చదువు ఆగిపోయిందా అక్క?
లేదులే రాజు, శ్రావణి టీచర్ సీత మనసులో చదువు బీజాలు బలంగా నాటింది. టీచర్ బదిలీ అయినా ఉన్న ఊళ్ళపై చదువులకు అవకాశం లేకపోయినా పట్నం పోయి స్కూల్ చదువు, కాలేజీలలో ఇంటర్ పూర్తి చేసి డిగ్రీలో చేరింది.
ఎందుకక్క, ఇంజనీరింగ్ లో సీటు దొరకలేదా?
ఏదో చదువుకొని డబ్బులు సంపాదించి తాను మాత్రం హాయిగా ఉండాలనుకోలేదు సీత. తాను బాగా చదువుకొని తనలాంటి పిల్లలను బాగుపరచాలని, కలెక్టర్గానో నాయకురాలుగానో ఈ సమాజానికి సేవ చేయాలని గట్టిగా నిర్ణయించుకుంది. డిగ్రీ చదివి పోటీ పరీక్షలలో విజయం సాధించింది. మండల అభివృద్ధి అధికారిగా ఎంపికైంది.
ఓహో, చాలా బాగుంది. తర్వాత కథ చెప్పక్క.
తర్వాత ఏముందిరా తమ్ముడు, పిల్లల చదువు కోసం, స్త్రీలకు మేలు చేసేందుకోసం నిరంతరం కృషి చేసే.